Hi friends, welcome to Navatha srinivas vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ హ్యాపీ ట్యూస్డే. అందరు సరదాగా లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎవరో 3 మెంబర్స్ అయితే లైవ్కి వచ్చారు. ఎవరో మిర్రా వచ్చిందా రా వచ్చిందా వచ్చుకో సపరేట్ కొడతారు, వాళ్ళు కొడతారు, వచ్చుకో. 3 మెంబర్స్ వచ్చారండి. ఎవరు హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి. మోహన్ హాయ్ రా, welcome to our live. Happy Tuesday. ఎలా ఉన్నావురా? బాగున్నావా? Thank you so much రా లైవ్కి వచ్చినందుకు. అలాగే లైక్ చేయండి ప్లీజ్ కదా, లైక్ చేయండి కదా. హాయ్ నవనీతక్క, hi, welcome to our live అక్క. ఎలా ఉన్నావు? బాగున్నావా? చాలా రోజులకి అక్క. గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నావా అక్క? ఏం తిన్నావు? కామెంట్ చెయ్యి. బాగున్నా అక్క, నువ్వు బాగున్నావా? Second like, thank you, thank you so much అక్క. గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నావా? తిన్నా అక్క, నువ్వు తిన్నావా అక్క?
నువ్వు తిన్నావా అక్క? బాగున్నా నేను. తిన్నా. నువ్వు తిన్నావా అక్క? తిన్నారా మోహన్? నువ్వు తిన్నావారా? ఏం తిన్నావు? సెకండ్ నాది కదా, ఎవరిదో ఒకరిది అయితే తీరా, ఇద్దరిట్లో ఎవరో అక్కది నీది ఒకటే కదారా. సెకండ్ నాది కదా. సరే, ఊహాలోకం అంట. హాయ్ సిస్టర్. హాయ్ అండి, welcome to our live. ఊహాలోకం లోకం ఎవరు కావచ్చు? ఐడి ఇంకా లేదక్క. అవునా, ఓకే ఓకే.